Sunscreen use చేయట్లేదా? వేస్ట్. నువ్వు ఎంత స్కిన్ కేర్ చేసినా ఇది అవాయిడ్ చేసినావంటే waste. Hello guys, welcome back to my YouTube channel. I'm Keerthi. I create content about lifestyle, beauty, fashion and what do you know. ఒక్కరోజు sunscreen skip చేస్తే your skin starts aging fast, tanning, pigmentation and dullness. ఇవన్నీ sunscreen use చేయకపోవడమే రీజన్ అని మీకు తెలుసా? But don't worry, ఇవాళ నేను చెప్తా why sunscreen is your skin's best friend and how to choose the right one for you. Let's glow, not tan. First, what is sunscreen? Sunscreen అంటే ఏంటి? Basically it protects our skin from sun harmful UV rays. మన స్కిన్లోకి డైరెక్ట్గా హార్మ్ఫుల్ యూవీ రేస్ లోపలికి వెళ్లకుండా sunscreen అనేది షీల్డ్ లాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ మనం why sunscreen is important. Sunscreen tanning, pigmentation, dullness and aging, ఈ ఫోర్ మన sunscreen వాడకపోవడం వల్లనే వస్తుంది. So sunscreen is important. Who prefer tanning, pigmentation, dullness and aging? ఎవరు ప్రిఫర్ చేయరు కదా. సో sunscreen use చేయాలి. Types of sunscreens. ఈ sunscreens gel based ఉంటుంది and next water based, silicone based, oil based. How to choose right sunscreen? ఏం లేదు, SPF 30 అంటే సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ 30 కంటే ఎక్కువ ఉన్న, 30 ఉన్న and P++ 4 pluses or 3 pluses or 5 pluses, anything. Main thing sun protection factor అనేది ఎక్కువ ఉండాలి. SPF 30, 40, 50 and 4 pluses, P++++ ఉన్నవే మీరు సెలెక్ట్ చేసుకోండి. How to apply sunscreen? First నేను డర్మాకోన్ sunscreen use చేసిన, అది SPF 30 4 pluses. And next ఇప్పుడు నేను వేరే sunscreen ఒకటి యూజ్ చేయాలి, ఇది ట్రై చేస్తున్నా. అందుకే ఇది నేను ట్రయల్ దాంట్లో ఆర్డర్ చేసిన. లైక్ నాకు నచ్చుతుందో నచ్చదో, నా ఫేస్కి సెట్ అవుతుందో లేదో, ఓవర్గా ఆయిలీ ఆయిలీ ఉన్నా అంత సెట్ అవ్వదు అని చెప్పి నేను ఫస్ట్ ఇది ట్రయల్ దాంట్లో ఆర్డర్ చేసిన. ఇది SPF 50 PA 3 pluses. ఇప్పుడు మనం దీన్ని 2 ఫింగర్స్ రూల్తో మనం అప్లై చేయాలి. ఫస్ట్ ఈ 2 ఫింగర్స్ యా ఇంత మన ఫేస్ సన్లైట్కి ఓన్లీ ఫేసే కాదు, నెక్ అండ్ ఇయర్స్కి కూడా. చాలామంది మిస్టేక్ చేసేది ఇయర్స్కి అప్లై చేయరు అండ్ నెక్ ఇట్టంతా అప్లై చేయరు. ఇదంతా నీట్గా మన ఫేస్కి, ఇయర్స్కి అండ్ నెక్ సైడ్ అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఏంటంటే ఇది మ్యాట్ ఫినిష్, కొంచెం మ్యాట్ ఫినిష్ వస్తుంది.
ఐస్ కింద కూడా అప్లై చేయాలి. యా, ఇది చాలా అట్లా మ్యాట్ ఫినిష్ వస్తుంది, ఆయిల్ ఆయిల్ అట్లా ఏం లేకుండా. లైక్ ఇప్పుడు మనం మేకప్ మీద పౌడర్ వేసే ఆ లైక్ ఫస్ట్ SPF 30 కంటే తక్కువ ఉన్నది or PA++ 2, only 1 PA+1 అట్లా ఓన్లీ తక్కువ ఉన్నవి సెలెక్ట్ చేసుకోవడం ఫస్ట్. అండ్ నెక్స్ట్ కొంచెం లిటిల్ లిటిల్ అప్లై చేయడం వల్ల యూజ్ ఉండదు, అది కూడా ఒక మిస్టేక్. అండ్ నెక్స్ట్ ఇంట్లో ఉన్నప్పుడు సన్స్క్రీన్ యూజ్ చేయరు, విచ్ ఇంట్లో ఉన్నప్పుడు సన్స్క్రీన్ యూజ్ చేయరు. చాలా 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 మంది చేసే మిస్టేక్. ఇంట్లో ఉన్న మనకి సన్ ఎక్స్పోజ్ అనేది మన స్కిన్కి పక్కా అవుతుంది. సో ఇంట్లో ఉన్న సన్స్క్రీన్ అనేది యూజ్ చేయాలి పక్కా. చాలా మిత్స్ ఉంటాయి, లైక్ ఇంట్లో ఉంటే అవసరం లేదు, బయటికి వెళ్తేనే యూజ్ చేయాలి. ఎప్పుడెప్పుడు సన్స్క్రీన్ యూజ్ చేయాలి? మనం బయటికి వెళ్తున్నాం అనే ఒక 20 మినిట్స్ ముందు నీట్గా మొత్తం అప్లై చేసుకోవాలి. అండ్ ప్రతి స్కిన్ కేర్ నైట్, కొంతమంది night skin care and morning skin care చేస్తారు. ఆ స్కిన్ కేర్లో పక్కా సన్స్క్రీన్ అనేది ఉండాలి, మ్యాండేటరీ. బయటికి ఎప్పుడెప్పుడైతే వెళ్తామో దానికి బిఫోర్ 20 మినిట్స్ ముందు అప్లై చేసుకోండి. పర్సనల్ రికమెండేషన్, ఇదైతే చాలా బాగుంది. ఇది నేను ట్రయల్ ఐటమ్స్లో ఆర్డర్ చేసిన. లైక్ ఇది మ్యాట్ ఫినిష్ వస్తుంది, ఇంకా oil free and next water resistance. చాలా బాగా నచ్చింది నాకైతే ఇది. ఆయిల్ ఆయిల్గా అట్లా అసలు ఏం లేదు, జస్ట్ మ్యాట్ ఫినిష్ ఉంది. అండ్ స్మెల్ కూడా ప్లెజెంట్గానే ఉంది, అంత కెమికల్ స్మెల్ అట్లా ఏం లేదు. So I prefer this. మీకు లింక్స్ కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేనైతే మీకు ఇస్తా. మీ లైఫ్లో మీరు మీ బెస్ట్ ఫ్రెండ్ని పక్కకి తన్నేసిన దీన్ని మాత్రం తన్నేయకండి, because ఇది మన స్కిన్కి అస్సలు అన్యాయం చేయదు. ఇంకా నేను ఏమైనా మర్చిపోయి ఉంటే నాకు కమెంట్ చేయండి, లేకపోతే ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి, నేనైతే మీకు రిప్లై ఇస్తా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Let's glow, not tan. Bye.